ఇంకా అలా తీసుకున్నప్పుడు రేపు బీటెక్ రవి గారు గెలవచ్చు అవకాశం ఉందిగా, గెలిచే అవకాశం.
చూడాలి సార్, ఎందుకంటే ఇక్కడ కంచు కూడా కదా సార్ వైఎస్ఆర్లకి.
ఓకే, అంటే వాళ్ళని దాటి ఇంకో వ్యక్తి గెలవడం కష్టం అంటారా?
చూడాలా ఈసారి మెజార్టీ తగ్గింది, నెక్స్ట్ టైం మరి ఎలా ఉంటుందో చూడాలి, ఇంకా టైం ఉంది కదా సార్ ఇంకా.
అవునండి, మెజార్టీ అయితే 30,000 తగ్గింది, 90,000 నుంచి 61,000 పడిపోయింది.
అవును సార్, అవునవును.
ఇప్పుడు 60,000 తగ్గడం కష్టమంటారా?
60,000 తగ్గడం కష్టం అంటే
ఇప్పుడు బీటెక్ రవి గారు ఆ స్థాయిలో పనిచేయలేరంటారా మామూలుగా?
అది కొంచెం వ్యతిరేకత వల్ల కొద్దిగా ఎంప్లాయీస్, పెద్ద రైతులు వీళ్ళ వల్ల కొద్దిగా మెజార్టీ తగ్గిందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఈ లిక్కర్ ఉంది కదా, మద్యం, మద్యం గతంలో ప్రభుత్వం వాళ్ళు డైరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఈరోజు రిటైల్స్కి ఇచ్చారు.
లిక్కర్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు మీ పులివెందుల్లో ఎలా ఉంది?
మద్యం
సిండికేట్ అయ్యారా అధికార పార్టీ వాళ్ళు? ఏం లేదా?
వైన్ షాప్స్ ఇప్పుడైతే ఎక్కువే ఉన్నాయి సార్, ఎక్కువైతే ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి, డెఫినెట్గా ఎక్కువ ఉన్నాయి, రిటైలర్స్ కాబట్టి ఎక్కువ ఉన్నాయి. దీన్ని అధికార పార్టీ వాళ్ళు చేజిక్కించుకున్నారా లేకుంటే అట్లేం లేదు, గతంలో కంటే బాగా నడిచిందంటారా?
అట్లేం లేదు సార్, బాగానే నడుస్తున్నాయి, బాగానే నడుస్తున్నాయి.
బాగానే అన్ని బ్రాండ్లు అవైలబుల్ ఉన్నాయా?
అన్ని బ్రాండ్ అంటే మనకు ఐడియా లేదు సార్, బ్రాండ్లు మనం తాగం, మనం పోం కాబట్టి మనకు బ్రాండ్ల మీద ఐడియా లేదు.
ఓకే ఓకే, అట్లనే కాదు. ఓకే, ఇప్పుడు ఇసుక ఉంది కదా, ఇసుక లభ్యత ఎలా ఉంది ఇక్కడ?
ఇసుక అయితే తక్కువే దొరుకుతుంది సార్ ఇప్పుడు, గతంలో కంటే తక్కువ దొరుకుతుంది.
గతంలో కంటే తక్కువ దొరుకుతుందా? రేట్లు ఎలా ఉన్నాయి?
గతంలో 6,000 ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ 6,000 అట్లా ఉండేది, ఇప్పుడు 2,500కే దొరుకుతుంది ఇసుక, చాలా తక్కువ దొరుకుతుంది.
తక్కువ దొరుకుతుంది కదా, మంచిదే కదా అది.
మంచి, చాలా మంచిది, ఒప్పుకోవచ్చు.
అంటే ఇక్కడ ఇసుక మీద ఇక్కడ దోపిడీ జరగట్లే అంటారు మీరు.
లేదు సార్,
అంటే ఇంకా బీటెక్ రవి గారు మంచిగా చేస్తున్నట్టేగా, అంతేనా కదా?
చేస్తున్నారు సార్. ఇసుక మీద అయితే దోపిడీ అయితే లేదు,
మరి దేని మీద దోపిడీ ఉంది ఇదే?
దేని మీద దోపిడీ అయితే రా ఇప్పుడైతే ఏం లేదు సార్, ప్రజెంట్ దోపిడీ అంటూ ఏమి అనిపించట్లేదు.
అంటే ఇసుక మీద లేదు, దోపిడీ లేదు, మంచిగా పనిచేస్తున్నారు అంటే
ప్రజాస్వామ్యం సజావుగా సాగుతుంది అనుకుంటున్నా నేనైతే.
అంటే ఆయన మంచి నాయకుడేనగా బీటెక్ రవి గారు,
పర్వాలేదు సార్, ఆయన కూడా మంచి నాయకుడే, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, నాయకుడు మంచి నాయకుడే,
మంచి నాయకుడనే కదా. ఏదేమైనప్పటికీ ఇది వైఎస్ కుటుంబానికి కంచుకోట. రేపు ఆ కంచుకోటను బద్దలు కొట్టగలిగే నాయకుడు ఎవరంటే బీటెక్ రవి.
అదేమో నిజం సార్.
ఒకవేళ అవకాశం ఉంటే అంతే, ఇంకొక నాయకుడికి అవకాశం లేదు.
బహుశా బీటెక్ అవకాశం ఉంటే బీటెక్ రవి ఉండొచ్చు సార్. కరెక్ట్. లేదు సార్,
సో చంద్రబాబు నాయుడు గారు రేపు సీట్ ఇచ్చే బీటెక్ రవి గారికే సీట్ ఇవ్వాలి, ఇంకెవరికి ఇచ్చినా కూడా వేస్ట్ ఇక్కడ, అంతే కదా.
అవును సార్, వేస్ట్ సార్. బీటెక్ రవి గారే దానికి పాజిటివ్.
అదే బీటెక్ రవి గారే జగన్మోహన్ రెడ్డి గారు సమూజ్జి, అంతే కదా.
అవును సార్,
అది గెలుపైన ఓటమైనా ఇంకొక నాయకుడు ఇక్కడ పనికిరాడు, ఎందుకంటే ఆయన ఢీకొట్టగలిగే వ్యక్తి.
అవును సార్. జగన్ కాకపోతే ఎవరు లేరు సార్, అంత నాయకులు లేరు.
ఓకే,
బీటెక్ రవి కంటే ఇంకా మీ ఎక్కువ పెద్ద నాయకులు లేరు ఈడ టీడీపీ నుంచి.
టీడీపీ నుంచి అది గొప్ప విషయమే కదా, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఢీకొట్టగలుగుతున్నంటే.
అదేమో నిజమే సార్, నిజం, చాలా గొప్ప విషయం అది.
ఇప్పుడు యువతకి ఏమైనా సపోర్ట్ చేస్తుంటారా ఈ రోజు ఉన్న బీటెక్ రవి గారు? ఏదైనా కంపెనీస్తో మాట్లాడి కానీ ఎంప్లాయ్మెంట్ కానీ అట్లా?
చేస్తున్నారని తెలిసింది సార్ నాకైతే.
ఓకే,
ఏదన్నా కంపెనీలు కానీ కంపెనీలు జాబ్స్ కానీ ఏదన్నా ఇప్పించడము అట్లా చేస్తున్నారని తెలిసింది, మా దృష్టికి అయితే వచ్చింది, కానీ పర్వాలేదు.
అదే అదే గొప్ప విషయాలు కదా. ప్రభుత్వంతో కాకుండా తన సొంతంగా చేస్తున్నాడంటే ఇప్పుడు మేము ఎవరిని అడిగినా కూడా బీటెక్ రవి గారు నెక్స్ట్ అవకాశం ఉందని ఎక్కువ మంది అంటుంటారు, అదే మాట.
అవును సార్, అవును సార్, రావచ్చు సార్ నెక్స్ట్, చెప్పలేం, ఇంతే టైం ఉంది కదా సార్, ఇంకా టైం ఉంది కాబట్టి
అది మంచి మాటే కదా. అదే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో కంచుకోటలు ఇవన్నీ మేము నమ్మం. ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళే నాయకులు, మేమైతే అదే నమ్ముతాం.
అంతే కదా సార్, నిజమే కదా సార్. ప్రజలకు ఎవరు సేవ చేస్తుంటే వాళ్ళే నాయకులు అవుతారు, వాళ్ళనే ఎన్నుకుంటారు.
అంతే. ఇక్కడ కంచుకోటలు ఇంకో కోటలు ఏమి ఉండవు ఇక్కడ.
అంతేనే కదా?
ఇది పూర్వం నుంచి ఉండేది కదా సార్, మొదటి నుంచి మనకు వైఎస్ఆర్ కంచుకోటగా ఉండదు కదా. ఈసారి అయితే మెజారిటీ తగ్గింది. నెక్స్ట్ ఇంక ఎట్లుంటుందో చూడాలి సార్, ఇంకా టైం ఉంది కాబట్టి.
అదే అవును, డెఫినెట్ మనం చూడాలి, ఎందుకంటే
బహుశా వీళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ ప్రభుత్వం ఉన్న నాయకులు కానీ ఇప్పుడు ప్రజలకు బాగా దగ్గర అయ్యి ప్రజలతో బాగా మమేకమయ్యి ప్రజలకు మంచి చేస్తే ఇంకా మెజారిటీ తగ్గించే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
వీళ్ళు పలకాలంటే నాయకులు దగ్గరుండి టీడీపీ నాయకులు ఎవరికైనా ప్రజలకు ఆ మతము ఈ మతము ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా అందరినీ సమృద్ధిగా కలుపుకొని పోతే ఇంకా మంచి మెరుగైన ఫలితాలు టీడీపీలకు రావచ్చు.
ఏదైనా ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వానికి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి రాజకీయం గురించి మీ అభిప్రాయం ఏంటి?
100% కూటమి ప్రభుత్వానికి రావచ్చు. పవన్ కళ్యాణ్ రాజకీయం అంటే ఆయన మంచి చేయాలనే ఆలోచనతో అయితే వచ్చినాడు సార్. ప్రజెంట్ అయితే ఆయన చాలా చెగువీరా లాంటి ఒక ఆలోచన పెట్టుకొని వచ్చినాడు రాజకీయంలోకి.
ఓకే, చేస్తుండ్రా మంచి? ఓకే, ఇప్పుడు ఆ ఉద్దేశాన్ని అమలు పరుస్తున్నారా అధికారం వచ్చిన తర్వాత?
అది ఇంకా చూడాలి సార్, ఇంకా చూడాలి. మనకైతే ఇంకా అంత ఐడియా పెట్టలేదు, చూడాలి కొద్దిగా ఆలోచన చేయాలి.
ఓకే, ఇప్పుడు బీజేపీ ఉంది కదా, బీజేపీ రాష్ట్రంలో పాగా వేసే అవకాశం ఉందా?
బీజేపీ అంటే అంత ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలు తక్కువ కదా సార్.
ఓకే, అది ఏదైనా ఇంకో పార్టీతో అలయన్స్ కావాల్సిందే.
బీజేపీకి అంత ఛాన్స్ అయితే లేదు. కానీ వేరే ఏదైనా పార్టీ వచ్చే జనసేన కానీ టీడీపీ కానీ వైసీపీ మూడింటికే ఉంటాయి పోటీ.
ఓకే, thank you.
Next ఏదైనా ఎవరైనా వచ్చి కొత్త పార్టీ పెడితే దానికి ఏమన్నా చూడాలి సార్.